హలో అండి. ఈ గుమ్మానికి తోరణాలు, పూలమాలలు మా చిట్టి తల్లి తయారు చేసిందండి. యూట్యూబ్లో వీడియో చూసి మాలలు చాలా బాగున్నాయి చక్కగాని, నేను కూడా రెడీ చేస్తానమ్మా అని ట్రై చేసిందండి. ఆ ఊలు ఆ రెండు కలర్స్ తీసుకుని పారిజాతం పువ్వులండి, అచ్చుగుద్దినట్టు పారిజాతం పువ్వులు మాల అలా ఉంది కదా అని ఆ రెండు కలర్స్తో మొదలుపెట్టిందండి. దానికోసం వైట్ కలర్ ఊలు, ఆరెంజ్ కలర్ ఊలునండి, అవి రెండు కూడా తీసుకుని దాన్ని గుమ్మానికి సరిపడగా కాకుండా కొంచెం ఎగస్ట్రా తీసి దాంట్లో మళ్ళీ మధ్య మధ్యలో ముళ్ళు వేస్తూ ఆ పొడవంతా కూడా మధ్య మధ్యలో కొంచెం 2 అంగుళాల తేడాలో ముళ్ళు పెట్టేసి ఎక్కడికక్కడ కట్ చేసేసి మళ్ళీ దాన్ని మధ్యలో కటింగ్ ఇచ్చి వైట్ని మాత్రం కట్ చేసి ఆరెంజ్ కలర్ అలా ఉంచేసిందండి. చూసారా, అలా వైట్ని విడిగా తీసేసి కటింగ్లు వేస్తూ అది కట్ చేయడం వల్ల ఏమైందంటే మనకి పారిజాతం పువ్వు చక్కగా వైట్ కలర్లో ఉంటుంది కదా, పారిజాతం పువ్వులేమో అలాగా, కాడలేమో ఆరెంజ్ కలర్, చక్కగా దండగుచ్చిన పారిజాతం పువ్వులానే చూడగానే ముచ్చటేసిందండి. చాలా బాగుందండి గుమ్మానికి తోరణం. వైట్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్తో చాలా బాగుందన్నమాట. అలా తయారు చేసింది. తర్వాత ఎల్లో కలర్ ఊలు, గ్రీన్ కలర్ ఊలు రెండు కలర్స్ తీసుకుని దాంతో తయారు చేసింది. ఇది కొంచెం తక్కువైనాయి కానీ ఇంకొంచెం ఎక్కువగా ఉంటే ఇంకా అందంగా ఉండండి. ఇది కొంచెం బంతిపూల టైప్ వచ్చిందనమాట. పర్వాలేదండి, చూసి తయారు చేయటం కూడా బాగుంది, బాగా చేసింది. మాకైతే చాలా ముచ్చట అనిపించింది అనమాట. గుమ్మానికి తోరణాలు చక్కగా ఎంతో ముచ్చటపడి తయారు చేసిందండి మా చిట్టి తల్లి. చక్కగా ఇవన్నీ ఎంతో కష్టపడి అవన్నీ ముళ్ళు వేసి తయారు చేసేసి వెంటనే గుమ్మానికి తగిలించేసి చూడమ్మా ఎలా ఉందో అని ఓ సంతోషపడిపోయింది. చూసారా, చూస్తుంటే చాలా బాగుంది కదా, ఎంతో అందంగా ఉన్నాయి గుమ్మానికి తోరణాలు. ఆ కళ్ళల్లో ఆనందం చూసి మాకు కూడా ముచ్చటేసింది.